ఈరోజు దేవి భాగవతము రెండవ రోజు పారాయణ మొదలు పెట్టుకుందాం. ఐం క్రీం శ్రీం ఐం క్లీం సౌహు హంసక్షవక్షోహం మస్కు ప్రేమ శక్షములవర్యం హసౌం సహక్షములవర్యం సహం స్వరూప నిరూపణ హేతవే స్వగురువే శ్రీ అరుణాంబ సహిత శ్రీ కరుణామయ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే ఓం నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇంకా సూతుడు ఇలా చెప్పేసరికి శౌనకాది మహర్షులు మరొక ప్రశ్న వేశారు. సూత మహర్షి, శమంతకమణి అన్నావు, ప్రసేనుడు అన్నావు, శ్రీకృష్ణుడు అన్నావు, అపవాదం చెప్తున్నావు, ఆ కథ ఏమిటో మాకు అర్థం కాలేదు గురువుగారు, ఆ కథ ఏమిటో వివరంగా చెప్పండి అని అడుగుతున్నారు. వసుదేవుడు ఏ నియమ నిష్టలతో ఈ దేవి భాగవతం విన్నాడు, ఎవరు వినిపించారో తెలియచెప్పండి అని అభ్యర్థించారు. ఆ యొక్క సూతుడు సరే అని ఆ శౌనకాది మునులకు వివరిస్తూ ఉన్నాడనమాట. మహర్షులారా, భోజవంశంలో పుట్టిన సత్రాజిత్తు ద్వారవతిలో ఉంటూ సూర్యుణ్ణి ఆరాధించేవాడు. ద్వారవతి అనేటువంటి నగరంలో ఉంటూ అతను నిరంతరము సూర్యదేవుణ్ణి ఆరాధించేవాడు. ఆ సూర్యదేవుణ్ణి ఆరాధించటం వల్ల సూర్యలోకంలోకి వెళ్ళి దర్శించి వచ్చేవాడంట, అంత గొప్పవాడంట. ఆ సూర్య భగవానుడు ఆ శమంతక మణిని సగర్వంగా ఆ ఇచ్చాడనమాట ఇతనికి, సత్రాజిత్తుకు. అతను మరో సూర్యునిలాగా వెలిగిపోతూ ఉన్నాడంట. ఒకరోజు ఆ సభా సమావేశము ఏర్పాటు చేసినప్పుడు శ్రీకృష్ణుడు సత్రాజిత్తును ఆహ్వానించి, అంటే శ్రీకృష్ణుడు సత్రాజిత్తును ఆహ్వానించి, నువ్వు ఇంత గొప్పవాడివి, సూర్యుని ఆరాధించి ఆ సూర్య భగవాను నుంచి నువ్వు ఈ యొక్క శమంతకమణిని తీసుకొని బహూకరించుకొని వచ్చావని చెప్పేసి అతని సభలో ఆహ్వానించి అతిథి మర్యాదలు జరిపి సన్మానించాడు. ఆ సందర్భంలో అతడు తన శమంతకమణిని గురించి అందరికీ వివరించాడు, అందరికీ చెప్పాడంట. శమంతకమణి ఇంత గొప్ప, దాన్ని సూర్యుడు బహుకరించాడని, రోజుకు ఎనిమిది బారువుల బంగారం ప్రసవిస్తుందంట ఆ యొక్క శమంతకమణి, రోగ పీడలన్నీ తొలగిపోతాయంట. అందరూ విని ఆనందించి అభినందించి పంపించారంట. ఇంకా సత్రాజిత్తు సోదరుడు ప్రసేనుడు అనేటువంటి వాడు ఉండేవాడు. ఒకనాడు ఆ మణిని తాను ధరించి అడవిలోకి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని మాంసం ముద్ద అనుకుని ప్రసేనుణ్ణి సంహరించి అపహరించింది. ఆ సింహాన్ని భల్లూకం అంటే జాంబవంతుడు మట్టు పెట్టి మణిని తీసుకుని గుహలోకి ప్రవేశించాడు. అక్కడ తన బాలుడికి క్రీడా వస్తువుగా ఇచ్చాడు. తన బాలుడికి, కూతురికి క్రీడ. వేటకు వెళ్ళిన ప్రసేనుడు తిరిగి రాకపోవడంతో సత్రాజిత్తు ఎంతగానో దుఃఖించాడు. ఇంకా చనిపోయినాడు కదా, ఎలా వస్తాడు, రాలా. మణి కోసం ఆశపడి ఎవరో సంహరించారని విలపించాడు. అది ఆ నోట ఆ నోట పాకి కృష్ణుడే సంహరించాడని అపవాదుగా రూపుదాల్చింది. ఎందుకంటే వినాయక చవితిన రోజు అతను ఆ చంద్రుని చూడటం వల్ల ఆ అపవాదు అనేటువంటి నింద వచ్చిందనమాట. అందుకు కాబట్టి ఆ అపవాదు తొలగించుకోవాలని శ్రీకృష్ణుడు పౌరులతో, కొంతమంది పౌరులతో కలిసి అడవికి వెళ్ళి ప్రసేనుడిని అన్వేషించాడు, వెతుకుతూ వెళ్ళాడు. మృతదేహం కనిపించింది. దాని పక్కనే సింహం అడుగులు అడుగుజాడలు కనిపించాయి. అటుపైని భల్లూకం అడుగుజాడలు కనిపించాయి. ఎండిపోయిన రక్త బిందువులతో వాటిని పోల్చుకుంటూ గుహ దగ్గరికి చేరుకున్నాడనమాట. పౌరులందరినీ అక్కడే ఇక్కడే ఉండండి అని చెప్పేసి, ఎందుకంటే అక్కడికి వెళ్తే జాంబవంతుడు, అవి అడవి మృగాలు, వాటి వల్ల వీళ్ళకేమన్నా ప్రమాదం వస్తుందేమో అనే ఉద్దేశంతో ఇక్కడే ఉండమంటాడు. శ్రీకృష్ణుడు ఒక్కడు మాత్రమే గుహలోకి ప్రవేశించాడు. మణితో క్రీడిస్తున్న బాలుణ్ణి చూశాడు. ఆ మణిని అందుకోబోయాడు. దాది చూసింది, భయపడి అరిచింది, గట్టిగా అరిచింది. జాంబవంతుడు గుహలోపల నుంచి ఒక్క దూకున వచ్చి కృష్ణుడితో కలియబడ్డాడు. మూడు నవరాత్రుల కాలం, మూడు నవరాత్రులంటే ఇరవై ఇరవై ఏడు రోజులు అక్కడ జరిగిందన్నమాట. ఘోర యుద్ధం సాగిందంట అక్కడ. గుహ వెలుపల నిరీక్షిస్తున్న పౌరులు పన్నెండు రోజుల పాటు వేచి వేచి విసుగెత్తి ద్వారకాకు, పన్నెండు రోజులు మాత్రమే అక్కడుండి మళ్ళా ద్వారకాకు వెళ్ళిపోయారు. జరిగినదంతా అందరికీ చెప్పారు. పౌరులు తలకొక రకంగా భావించారు. సత్రాజిత్తును తిట్టిపోశారు. శ్రీకృష్ణుని పోగొట్టుకున్నామని విలపించారు. ఊరికే ఆ యొక్క సత్రాజిత్తును వాళ్ళందరూ, నువ్వు ఇలా చేశావు, నువ్వు ఊరికేనే అపనింద వేశావు, చూడు నీ తమ్ముని యొక్క మృతదేహం అడవిలో ఉంది, ఇప్పుడు కృష్ణుని కూడా నీ వల్ల పోగొట్టుకోవాల్సి వస్తుందని బాధపడుతూ ఉన్నారన్నమాట వాళ్ళు.
అందుకే గుహ వెలుపల నిరీక్షిస్తున్న పౌరులు ఉండి వెళ్ళిపోయారు. వసుదేవుడికి ఈ వృత్తాంతం తెలిసింది. ఎంతగానో దుఃఖించాడనమాట వసుదేవుడు. బంధువులందరూ శోకసాగరంలో మునిగిపోయారు. ఈ దుఃఖం నుంచి కోలుకోవడం ఎలాగా, మళ్ళీ మామూలు మనిషిని కాగలనా అని వసుదేవుడు పరితపిస్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయానికి బ్రహ్మలోకం నుంచి నారద మహర్షి వచ్చాడు. వసుదేవుడు వసుదేవుడు ఎదురు వెళ్ళి నమస్కరించి అతన్ని ఇంటికి పిలుచుకొని వచ్చి అతిథి మర్యాదలు జరిపాడనమాట. నారదుడు కుశల ప్రశ్నలు వేస్తూ, ఏమిటి కారణం అదోలా ఉన్నావు, చింతా వ్యాకులితంగా కనబడుతున్నావు చెప్పమన్నాడు. వసుదేవుడు జరిగినదంతా చెప్పాడు. శ్రీకృష్ణుడు నా ప్రియపుత్రుడు ఏమైపోయాడో తెలియక దిగులు పడుతున్నాను, చాలా రోజులు గడిచిపోయాయి, మా వాడి జాడ తెలియడం లేదు, దీనికి ఏదైనా ఉపాయం చెప్పు మహానుభావా అని బాధపడుతూ అడుగుతున్నాడు అని వసుదేవుడు ప్రార్థించాడు. వసుదేవా, దిగులు పడవద్దు, జగదంబికను ఆరాధించు, వెంటనే నీకు శ్రేయస్సు కలుగుతుంది. అంటే అమ్మ ఉన్నదంటే లేనిదేమి మనకు, అమ్మననుకుంటే లేనటువంటిది ఏది ఉండదు. మహర్షి, ఎవరు ఈ జగదంబిక? ఆవిడ ప్రభావం ఏమిటి? ఎలా ఆరాధించాలి నేను? నువ్వు కృపామూర్తివి కదా, దయ ఉంచి వివరంగా చెప్పి నన్ను ఈ శోకసంద్రం నుంచి ఉద్ధరించు వసుదేవా. ఇంకా నారదుడు చెప్తున్నాడు, క్లుప్తంగా చెబుతాను, ఆలకించు. దేవీ మహిమ అనంతము, ఇంత ఇంత అని చెప్పనటువంటిది, ఎవరూ వివరించి చెప్పలేరు. పూర్తిగా అమ్మవారి గురించి వివరించి చెప్పేవాళ్ళు ఎవరు? నారదుడే చెప్పాడు. ఇంకా మనకు తెలుసా అమ్మవారి గురించి? ఆ తల్లి సచ్చిదానంద రూపిణి, నిత్య సత్య పరాత్పర, ఈ జగత్తులో అంతటా వ్యాపించి ఉంది. మా తండ్రి బ్రహ్మదేవుడు ఆ మహాదేవిని ఆరాధించటం వల్లనే జగత్తులు సృష్టించగలుగుతున్నాడు. ఆ బ్రహ్మదేవుడు కూడా సృష్టి ఎలా చేయగలుగుతున్నాడంటే అమ్మవారిని ఆరాధించటం వల్లనే. మధుకైటభుల బారి నుంచి తప్పించుకోగలిగాడు ఆ యొక్క విష్ణుమూర్తి కూడా అమ్మవారి దయ వల్లనే. విష్ణుమూర్తి లోకాలను పరిపాలిస్తున్నాడన్నా, రుద్రుడు కల్పాంతంలో సంహరిస్తున్నాడన్నా అంతా కూడా ఆ తల్లి కరుణ కటాక్ష మహిమయే. ఈ సంసార బంధానికి, బంధ విముక్తికి కారణం ఆదిశక్తి. బంధంతో ఉండాలన్నా, బంధ విముక్తి కలగాలన్నా అమ్మవారి యొక్క దయే. ఆవిడ సర్వేశ్వరి, సర్వ విద్యాస్వరూపిణి. నవరాత్ర విధానంలో అర్చించు నువ్వు. నవాహ దీక్షతో దేవీ భాగవతం పురాణ శ్రవణం చెయ్యి. అది ముగిసేలోగా నీ పుత్రుడు నీ ముందు ఉంటాడు, ఇది నిశ్చయం. ఆ పురాణ మహిమ అంతటిది.
అది చదివిన వారికి విన్న వారికి ముక్తి అనేది తంగేటి చున్ను వంటిది. అంటే నారదా, నీ మాటలు వింటుంటే జ్ఞాపకం వచ్చింది. అవును, నాకు తెలిసిన ఒక దేవీ మహిమ చెబుతాను విను. దేవికి దేవకీ దేవికి ఎనిమిదవ సంతానంగా జన్మించిన వాడి చేత కంసుడే మరణిస్తాడు అని అలనాడు అశరీరవాణి చెప్పింది. అది విన్న కంసుడు నన్ను దేవకిని కారాగారంలో బంధించి పుట్టిన శిశువును పుట్టినట్టే ఆరుగురిని పొట్టన పెట్టుకున్నాడు ఆ యొక్క కంసుడు. దేవకికి గర్భశోకానికి అంతం లేదు. రేయింబవళ్ళు విలపించింది. అప్పుడొక రోజున నేను కులగురువు గర్గ మహామునితో రహస్యంగా సంప్రదించాను. ఒక్క పుత్రుడినైనా దక్కించుకునే ఉపాయం చెప్ప స్వామి అని వేడుకున్నాడంట. దుర్గాదేవిని ఆరాధించు, అదే తరుణోపాయం, ఆ తల్లి అనుగ్రహిస్తే నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. నేను కారాగారంలో ఉన్నాను, ఎలా ఆరాధించను? అందుకని నా పక్షాన నువ్వే ఆ తల్లిని ఆరాధించి ప్రసన్నురాలిని చెయ్యి అని అభ్యర్థించాను. గర్గుడు సమ్మతించి వింధ్యాద్రికి వెళ్ళి దుర్గాదేవిని నియమనిష్టలతో ఆరాధించాడు. వింధ్యాద్రి వింధ్య అనేటువంటి పర్వతం పైన ఆరాధించాడంట. జగన్మాత ప్రత్యక్షమయ్యింది. భూభారాన్ని తొలగించడం కోసం శ్రీ మహావిష్ణువు దేవకి వసుదేవులకు అష్టమ గర్భంగా జన్మిస్తాడు. పుట్టిన వెంటనే ఆ శిశువును తీసుకువెళ్ళి యశోదకు అప్పగించాలి అని చెప్పాడంట. ఎందుకంటే అక్కడ పుట్టిన ఆడపిల్లను తెచ్చి దేవకి పొత్తిలిలో పరుండబెట్టాలి. ఈ పని చెయ్యవలసింది మీ ఆనక దుందిబియే అంటే వసుదేవుడు. కంసుడు ఆడ శిశువును నేలకు విసురుతాడు. అప్పుడు అది ఆకాశానికి ఎగిరి నా అంశగా వచ్చి ఈ వింధ్యాద్రిలో కొలువు తీరుతుంది. ఎందుకు? ఆ వింధ్యాద్రి పర్వతంలో గర్గమహాముని తపస్సు చేయటం వల్ల ఆ మహాతల్లి ఉద్భవించింది కాబట్టి అక్కడే ఆ పడుతుందని చెప్పా, విసురుతాడు. అప్పుడు అది ఆకాశానికి ఎగిరి నా అంశగా వచ్చి ఈ వింధ్యాద్రిలో కొలువు తీరుతుంది. గర్గా, ఇక నువ్వు వెళ్ళు, ఇది దేవకార్యం, దీనికి తిరుగులేదు, భగవంతుని కార్యం కాబట్టి దీనికి తిరుగులేదని దుర్గాదేవి ప్రసన్న చిత్తంతో పలికిందట. గర్గుడు మధురకు వచ్చి ఇదంతా నాకు విన్నవించాడు. మా దంపతులం ఎంతో సంతోషించాం. ఆ తరువాత అన్ని ఆ తల్లి చెప్పినట్టే చేశాము. నారద, అప్పటికి జరిగిండేది. ఇప్పుడు మళ్ళీ దేవి మహిమను గురించి వింటున్నాను. అందుచేత దయచేసి నువ్వే ఆ దేవి భాగవతం వినిపించి మళ్ళీ నా పుత్రుని నాకు చేర్చు. నువ్వు దయానిధివి, నా అదృష్టం కొద్దీ ఈరోజు ఇలా దయచేశావు. శ్రమ అనుకోక పురాణ శ్రవణం చేయించు స్వామి అని వేడుకున్నాడు వసుదేవుడు ఆ నారద మహర్షిని. వసుదేవుడి అభ్యర్థనను నారదుడు కాదనలేకపోయాడు. ఒక మంచి రోజున మంచి ముహూర్తాన దేవి భాగవత పురాణ ప్రవచనం ఆరంభించాడు. నిర్విఘ్న పరిసమాప్తి కోసం బ్రాహ్మణులు వినాయక పూజలు చేసి నవాక్షర మహాదేవి మంత్రాన్ని నిరంతరం జపించే వాళ్ళు కొంతమంది ఉన్నారంట. మార్కండేయ పురాణంలో చెప్పిన దేవీ స్తోత్రాలు కొంతమంది పఠించే వాళ్ళు ప్రథమ స్కందంలో ఆరంభించి నవాహ దీక్షతో పన్నెండు రోజులు పన్నెండు స్కందాలు ప్రవచనం పూర్తి చేశారు చేశాడు నారదుడు. వసుదేవుడు భక్తి శ్రద్ధలతో భాగవతామృతాన్ని ఆస్వాదించాడు, వింటూ ఆస్వాదించాడు. చేయించడం వల్ల మోక్షం రాదు, మన కార్యక్రమాలు నెరవేరవు. చేయించినటువంటి కార్యక్రమాన్ని మనము వినాలి, ఆస్వాదించాలి. అదే మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. తొమ్మిదవ రోజున పురాణం పూర్తి కాగానే ప్రసన్న చిత్తంతో, అంటే శాంతమైనటువంటి స్వభావంతో నారదుడిని పూజా సత్కారాలు జరిపాడు. గుహాబిలంలో శ్రీకృష్ణుడి ముష్టిఘాతాలకి జాంబవంతుడి శరీరం పులిసిపోయిందంట. ఇక్కడ ఇలా భాగవత పారాయణ చేస్తుంటే అక్కడ ఆ యొక్క కృష్ణుడి దెబ్బలకి అతని ఒళ్ళంతా కూడా పులిసిపోయిందంట. విశ్లదితాంగుడై నీరసపడ్డాడు. అప్పటికి శ్రీకృష్ణుడిని భగవంతుడిగా గుర్తించగలడు. అప్పుడు కనుక్కున్నాడంట. భక్తితో శిరసు వంచి నమస్కరించాడు. అపరాధం క్షమించమని కాళ్ల మీద పడ్డాడు. మహానుభావ, గుర్తించాను, నువ్వు భగవంతుడివి, నా రాముడివి. సముద్రానికి సేతు నిర్మించి లంకాపట్టణాన్ని ధ్వంసం చేయించి రావణాసురుని సంహరించిన నీ రోషం గుర్తుకు వచ్చింది. ఆ ఆ రోషమే సంకేతంగా నిన్ను గుర్తించాను. నువ్వు నా రాముడివే, శ్రీరామచంద్రుడివి, శ్రీకృష్ణావతారంలో వచ్చావు. ఎంత అపచారం చేశాను, క్షమించు, మనసారా క్షమించు దేవా. నేను నీ భృత్యుణ్ణి, ఏమి ఆజ్ఞాపిస్తావో ఆజ్ఞాపించు అన్నాడు. వృక్షరాజా, శమంతకమణి కోసం నేను ఈ బిలంలోకి వచ్చాను అన్నాడు ముక్తిసరిగా శ్రీకృష్ణుడు, అంటే ముఖాముఖిగా. అనడమేమిటి, జాంబవంతుడు మణితో పాటు తన కన్యామణి జాంబవతిని కూడా కృష్ణుడికి కానుకగా సమర్పించాడు. ఆర్ఘపాద్యాదులతో అర్పించాడు, అర్చించాడు. రెండింటిని స్వీకరించి శ్రీకృష్ణుడు సంతోషంగా ద్వారవతికి చేరుకున్నాడు.
దేవి భాగవత శ్రవణం పూర్తి చేసి నారదుణ్ణి సత్కరించి నిలబడ్డ వసుదేవుడే కళ్ళకి గుమ్మంలో శ్రీకృష్ణుడు శమంతకమణితో కన్యామణితో కనిపించి కనువిందు చేశాడు. చూశారా, ఆ పూర్తి అవగానే వచ్చాడంట. అంత గొప్పది ఈ దేవి భాగవతం. వసుదేవుడికి తనువు పులకరించింది పులకించింది, కన్నుల్లో ఆనంద బాష్పాలు. శ్రీకృష్ణుడి రాకతో నారదుడు సంతోషించి అందరినీ ఆశీర్వదించి సెలవు తీసుకున్నాడు. బ్రహ్మ సభకు వెళ్ళిపోయాడు ఆ యొక్క నారదుడు. శౌనకాది మహాను మహామునులారా, ఇది హరిచరిత. దీన్ని చదివిన వారికి విన్న వారికి అపవాదులు ఆ అపయశస్సులు తొలగి సంతోషాలు పుష్కలంగా లభిస్తాయి, కోరికలన్నీ తీరతాయి, జన్మాంతంలో ముక్తి లభిస్తుంది. శ్రీ స్కాంద పురాణం మాస మానసఖండం శ్రీ దేవి భాగవత మహత్యం అధ్యాయం. ఈరోజు ఇప్పుడు ఇంకా రెండవ శ్లోకం వివరణ గూర్చి తెలుసుకుందాం. దేవి భాగవత మహత్యాన్ని తెలియజెప్పే మరొక ఇతిహాసం ఉంది, అది కూడా వినిపిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూత మహర్షి శౌనకాది మునులకు ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వకాలంలో ఒకప్పుడు అగస్త్యుడు లోపాముద్రతో కలిసి కైలాసానికి వెళ్లే కుమారస్వామిని అభ్యర్థించి కథలు గాథలు అనేకం తెలుసుకున్నాడు. తీర్థ దాన వ్రత మహత్యాలు మహాత్మ్యాలు ఎన్నో షణ్ముఖుడు చెప్పగా విని ఆ వృద్ధ దంపతులు ఎంతగానో ఆనందించారు. అయినా తృప్తి కలగలేదు. లోకహితం కోరి దేవి భాగవతం గురించి దాని మహిమ గురించి చెప్పమని అడిగారు. త్రిలోక జనని ఆ పురాణంలో కీర్తింపబడి బడింది అట కదా, మాకు తెలియజెప్పవా అని అభ్యర్థించాడు. స్కందుడు ఆరంభించాడు. కుంభ సంభవ, భాగవత మహత్యాన్ని విస్తరించి చెప్పాలంటే ఎవరి వల్ల అయ్యే పని కాదయ్యా. నువ్వు అడిగావు కనుక క్లుప్తంగా చెప్తాను. సచ్చిదానంద రూపిణి జగదంబిక భుక్తి ముక్తి ప్రదాయినిగా సాక్షాత్కరించేది దేవి భాగవతంలోనే. అందుచేత దేవి భాగవతం అంటే దేవి వాంగ్మయ రూపం, వాక్కు రూపము, అమ్మవారి స్వయంగా వాక్కుతో సమానము. దీని పఠన శ్రవణాలకు దుర్లభమైనది, దొరకనిది ఏదీ లేదు సృష్టిలో. వెనుకటికి వివస్వంతునికి కొడుకు శ్రాతదేవుడు అనేవాడు ఉండేవాడు. ఒక మహారాజు ఉన్నాడు. అతడికి ఎంతకాలానికి పిల్లలు కలగలేదు. మగబిడ్డ కలగాలని ఆకాంక్షించి వశిష్ఠుల వారి అనుమతితో ఒక ఇష్టిని అంటే పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించాడనమాట. అతడి భార్య శ్రద్ధాదేవి తనకు ఆడపిల్ల కావాలని ఆ విధంగా హోమం నిర్వహించమని అభ్యర్థించింది. హోత అలాగే హోమం చేశాడు. ఇష్టి పూర్తి అయ్యింది. కొంతకాలానికి శ్రద్ధాదేవి గర్భం ధరించింది.
ఆడపిల్లను ప్రసవించింది. ఇలా దేవి ఇలా దేవి అని పేరు పెట్టారు. కొంతకాలానికి మహారాజు మనస్సు కలుక్కుమంది. మగపిల్లవాడు కావాలని సంకల్పించి ఇష్టిని నిర్వహిస్తే ఆడపిల్ల పుట్టిందేమిటి? ఎందుకంటే ఆమె అలా కోరుకుంది కదా భార్య వచ్చేసి, అందుకు అలా పుట్టాడనమాట. వివస్వంతుని భార్య నాకు కూతురు కావాలని కోరుకుంది కదా శ్రాద్ధాదేవి, అందుకే ఆడపిల్ల పుట్టింది. ఇతని సంకల్పం ఇలా ఉంది. గురుత్తమ, ఈ సంకల్ప వైషమ్యం ఎలా జరిగింది అని వశిష్ఠుల వారిని అడిగారు. వ్యతిక్రమం ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో చెప్పు. ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది, కారణం ఏమిటి అని అడిగాడు. ఇలాదేవి మగవాడిగా మారాలంటే ఈశ్వరుని ప్రార్థించమని సలహా చెప్పాడు వశిష్ఠుడు. వశిష్ఠ మహర్షి మళ్ళా నువ్వు ప్రార్థించమని వేడుకున్నాడు. శ్రాద్ధదేవుడు శివుణ్ణి ప్రార్థించాడు. శివానుగ్రహము గురువు అనుగ్రహము కలిసి ఇలాదేవి పురుషుడిగా మారిపోయింది. సుద్యుమ్నుడు అని అప్పుడు మళ్ళీ నామకరణం చేశారు. ఆ ఇలాదేవికి సుద్యుమ్నుడు అనేటువంటి పేరు నామకరణం చేశారు. పుట్టింది ఇలగానే మళ్ళీ సుద్యుమ్నుడిగా మారాడు. ఆ కుమారుడు సకల విద్యలకు ఆ సముద్రుడయ్య సమర్థుడయ్యాడు. యవ్వనంలోకి అడుగు పెట్టాడు. ఒకనాడు వేట కోసం ఒక మహావనంలోకి అడుగు పెట్టాడు. పరివారంతో కలిసి రథారూఢుడై అడవి నుంచి అడవికి పైన ఇంకొక అడవి నుంచి ఇలా పయనిస్తుండగా మేరు పర్వతానికి చేరువలో ఉన్న ఒక వనం చేరుకున్నాడు. ఆ వనానికి ఒక చరిత్ర ఉంది. ఒకప్పుడు శివపార్వతులు క్రీడిస్తుండగా సంతానం కోసం భూలోకంలో ఆ లోకరక్షణ కోసం సంతానం కోసం వాళ్ళిద్దరూ అక్కడ ఏకాంతంగా కలుస్తున్న సమయంలో శివదర్శన లాలసులైన మునులు తెలియక హఠాత్తుగా ప్రవేశించారు. పార్వతి సిగ్గుపడింది. అది గ్రహించి లోకకంటకుడైనటువంటి రాక్షసుల సంహారం కావాలి, మీ పుత్రుల వల్లనే వానికి మరణం అని చెప్పేసి చెప్పడానికి అక్కడ దేవతలందరూ వెళ్ళగా ఆ పార్వతి సిగ్గు అది గ్రహించిన మునులు వెంటనే వెళ్ళిపోయి శ్రీహరిని శరణు వేడుకున్నారు. కానీ పార్వతిని సముదాయించడం కోసం శివుడు ఆ వనానికి ఒక శాపం ఇచ్చాడు. ఎందుకంటే వాళ్ళ ఏకాంతానికి భగ్నం కలిగింది కాబట్టి ఎవరు వచ్చినా కూడా ఈ వనంలోకి ప్రవేశించిన పురుషులు ఎవరైనా సరే స్త్రీలుగా మారిపోతారు అని కట్టడి శాపం పెట్టేశాడని. ఈ వృత్తాంతం తెలిసిన పురుషులెవరు ఆ వనం దరిదాపులకైనా కూడా వెళ్ళరంట.
మన సుద్యుమ్నుడికి ఈ విషయం తెలియక వెళ్ళాడు. ప్రవేశించడమేమిటి, తాను తన తోటివారు అందరూ స్త్రీలుగా మారిపోయారంట. మగ గుర్రాలు కూడా ఆడగుర్రాలైపోయాయంట. కారణం తెలియక నివ్వెరపోయారు. చేసేది లేక అలాగే ఆ అరణ్యాల్లో సంచరిస్తూ ఉన్నారనమాట. సంచరిస్తూ సంచరిస్తూ బుధుడి ఆశ్రమం చేరుకున్నారు. బుధుడు అప్పుడు ఆశ్రమం నిర్మించుకొని అక్కడికి చేరుకున్నారు. ఈ సుందరాంగిని చూసి బుధుడు మరులుకున్నాడు, చాలా వ్యామోహపడ్డాడు. ఎవరు అందగత్తె? ఉన్నత పయోధరాలు, దొండపండు లాంటి పెదవులు, మల్లె మొగ్గల్లాంటి పలువరుస, చంద్రబింబం లాంటి వదనం, పద్మాల్లాంటి కనులు బుధుడికి మనసయ్యింది. ఆ సుందరాంగి కూడా బుధుణ్ణి చూసి అలాగే మన్మథ భావాలకు లోనయ్యింది. ఎందుకంటే ఆ స్త్రీ స్వరూపంతో ఉంది కాబట్టి. చంద్రుడిలా ఉన్నాడు, ఎవరబ్బాయి అందగాడు అనుకుంది. చూపులు కలిశాయి, మనసులు కలిశాయి, తనువులు కలిశాయి. ఆ ఆ సోమనందనుడి ఆశ్రమంలో కామసుఖాలు అనుభవిస్తూ చాలా కాలం ఉండపోయింది. గర్భవతి అయ్యింది. పురు పురూరవుడికి జన్మనిచ్చింది. కొంతకాలం గడిచింది. ఒకనాడు తన పూర్వరూపం, తన రాజ్యం, తల్లిదండ్రులు అన్నీ జ్ఞాపకం వచ్చి చాలా దుఃఖించిందనమాట. దుఃఖించి దుఃఖించి ఇంకా ఆ ఆశ్రమంలో ఉండలేక వెళ్ళిపోయింది బయట. వెతుక్కుంటూ వెళ్ళి వశిష్ఠుడి ఆశ్రమం చేరుకుంది. తమ కులగురువును చూడటంతోనే దుఃఖం పొంగి పొర్లుకొచ్చింది. కాళ్ల మీద పడి వలవలా విలపించింది. మళ్ళీ పురుషత్వం వచ్చేట్టు అనుగ్రహించమని ప్రార్థించింది. వశిష్ఠుడు మంత్రశక్తితో జరిగిన వృత్తాంతమంతా తెలుసుకున్నాడు. కైలాసానికి వెళ్ళాడు. శివుణ్ణి అర్చించి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. ఉబ్బులింగడు కదా, అంటే స్తోత్రం చేస్తే చాలు శివుడు చాలా ఆనందిస్తాడు. కాబట్టి ఆ భక్తి భావంతో స్తుతించాడు. నమో న శివాయస్తో శంకరాయ కపర్తినే గిరిజర్తాంగదేహాయ నమస్తే చంద్రమౌలయే. మృడా కైలాసవాసి నీలకంఠ భుక్తిముక్తి ప్రదాయక శివరూప శివ ప్రసన్న భయహారీ వృషభవాహన శరణ్య పరమాత్మ త్రిమూర్తి స్వరూప దేవాదిదేవ వరద పురారి యజ్ఞరూప యజ్ఞ ఫలధ గంగాధర సూర్యేందువగ్నిలోచన నమో నమః నమో నమః. బోల ఇలా స్తుతించేసరికి భోలాశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. వృషభ వాహనం మీద పార్వతీ సమేతుడై దర్శ దర్శనం అనుగ్రహించాడు. వరం కోరుకోమన్నాడు. ఆడపిల్లగా జన్మించి మగపిల్లవాడుగా మారి తర్వాత మళ్ళీ ఇప్పుడు స్త్రీ స్వరూపం పొందిన ఇలాదేవికి సుద్యుమ్నుడిగా తిరిగి పురుషత్వం ప్రసాదించమని వశిష్ఠుడు అభ్యర్థించాడు. శివుడు ఆమోదించాడు. ఒక నెల పురుషుడిగా ఒక నెల స్త్రీగా ఉంటుందని అనుజ్ఞను ఇచ్చి శివుడు అంతర్ధానం చెందాడు. వశిష్ఠుడు అంతటితో సంతృప్తి చెందక జగదీశ్వరుని జగదీశ్వరిని స్తుతించాడు. జయదేవి మహాదేవి భక్తానుగ్రహకారిణి జయ సర్వసురారాధ్యే జయానంత గుణాలయే. శరణాగత వత్సల దుర్గా దేవేశి దుఃఖహంత్రి దుష్టదైత్య నిషూదిని భక్తి గమ్య మహామాయ జగదంబిక సంసార సాగరోత్తర పోతి భూత పదాంబుజ త్రిమూర్తి సంసేవిత చతుర్వర్గ ప్రదాయిని నిన్ను స్తుతించాలంటే సమర్థుడెవడు? కేవలం భక్తితో నమస్కరించడం తప్ప ఇంకాని వేడుకునేసరికి వశిష్ఠుడి స్తోత్రానికి జగదీశ్వరి ప్రసన్నురాలయ్యింది. సుద్యుమ్నుడి మందిరానికి వెళ్ళి భక్తితో నన్ను అర్చించు, నాకు అత్యంత ప్రీతిపాత్రమైన దేవీ భాగవతాన్ని నవా నవాహ దీక్షగా హోమ నియమంతో అతడికి వినిపించు. అది ముగిసేసరికి తిరిగి పుం అదే పుంసత్వం పొందుతాడు అని ఆజ్ఞాపించింది అమ్మవారు. అప్పుడు వశిష్ఠుడు సంబరపడ్డాడు. ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. దేవి ఆజ్ఞను వివరించాడు. ఆశ్వయుజ శుక్లపక్షంలో దేవిని ఆరాధింపచేసి భాగవతం తానే పురాణ శ్రవణం చేయించాడు. ఆ వశిష్ఠుడే ఆ సుద్యుమ్నుడికి చెప్పాడనమాట. సుద్యుమ్నుడు భక్తిగా విన్నాడు. వినిపించిన వశిష్ఠుడిని అర్చించాడు. వెంటనే పురుషత్వం పొందాడు. రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. ప్రజారంజకంగా పరిపాలన సాగించాడు. భూరి దక్షిణలతో దేవీ యజ్ఞాలు అనేకం నిర్వహించాడు. పుత్రుల్ని పొందాడు. వారికి రాజ్యం అప్పగించి తాను తపస్సులు చేసుకుని దేవీ సాలోక్యం పొందాడు. అగస్త్య దేవి భాగవత మహిమ అంతటిది చదివిన వారికి విన్నవారికి సకల వాంఛాప్రదం, ఇహపరాలకు సాధకం అని చెప్పి కుమారస్వామి ఇతిహాసాన్ని ముగించాడు. ఇంతటితో ఈరోజు మనము భాగవత పారాయణము కార్యక్రమం సమాప్తం చేసుకుందాం. రేపు మళ్ళీ కలుసుకుందాం. ఓం యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.